ఈరోజు ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఓట్లు అడగడంతో పాటు మా ప్రత్యర్థి అయినటువంటి పల్లా రాజేశ్వర్ రెడ్డి గారికి నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా సూటిగా. వారు నల్లగొండ జిల్లాలో ప్రచారం నిర్వహించుకుంటూ ఒక సవాల్ విసిరిండ్రట. ఏందంటే, పట్టభద్రుల ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నటువంటి ప్రత్యర్థులంతా ఆయనతో బహిరంగ చర్చకొస్తే telangana రాష్ట్రంలో ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చిండ్రో ఆయన చెప్తారట. ఆయన చెప్పింది మనం విని నిజంగానే ఆయన చెప్పింది ప్రజలందరూ కూడా హర్షిస్తేనే ఆయన పోటీలో ఉంటారట, లేదంటే మిగిలిన ప్రత్యర్థులంతా కూడా ముక్కు నేలకు రాయాలి అని చెప్పి ఒక సవాల్ విసిరిండ్రు అని నాతో కొంతమంది మీడియా మిత్రులు చెప్పిండ్రు. నేను ఎన్నికల ప్రచారంలో భాగంగా వాస్తవానికి ఆయన సవాల్ను నిన్న నిన్న చూడలే, నిన్న చూసుంటే నిన్ననే ఆయనకు సమాధానం చెప్తును. అదే పల్లా రాజేశ్వర్ రెడ్డి గారికి ఇవాళ నేను ప్రతి సవాల్ విసిరదలుచుకున్నా. అయ్యా పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు, దాదాపుగా రెండు నెలల క్రితం ఒక టీవీ ఛానల్ డిబేట్లో మీరు నేను డైరెక్ట్గా చర్చలో పాల్గొన్న నాడే నేను మీకు సవాల్ విసిరిన. మీకు దమ్ముంటే కాకతీయ యూనివర్సిటీకి చర్చకు రండి, నేను తెల్లారి ఇరవై నాలుగు గంటల్లోపు అక్కడికి వస్తా. telangana ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఆరున్నర సంవత్సరాల నుంచి ఎన్ని ఉద్యోగాల నోటిఫికేషన్లు ఇచ్చింది, ఎంతమంది నిరుద్యోగులకు ఉద్యోగం ఇచ్చిందో మీరు అక్కడ రుజువు చేయండి, ఎంతమందికి ఇయ్యలేదో నేను చూపిస్తా, దమ్ముంటే ప్రజల మధ్యకు రండి, నేను కూడా ప్రజలను తీసుకొని వస్తా అక్కడికి అని చెప్పి సవాల్ విసిరితే మీరు నీళ్లు నములుకుంటా నేను అడిగిన ఒక్క ప్రశ్నకు కూడా సమాధానం చెప్పకుండా ఆ రోజు చర్చల నుంచి తప్పించకపోయి మళ్ళా సవాల్ చేసేటటువంటి అర్హత మీకు ఎక్కడిది అని నేను అడుగుతున్నా. ఇప్పటికి కూడా అడుగుతున్నా, మీకు దమ్ముంటే నేను ఉమ్మడి వరంగల్ జిల్లాలనే ప్రచారంలో భాగంగా ఇవాళ భూపాలపల్లిలో ఉన్నా, రేపు వరంగల్కు వస్తా. రేపు వస్తారా లేకపోతే మార్చి పద్నాలుగు నాడు ఎన్నికలున్నాయి, మార్చి పన్నెండో తారీఖు దాకా ప్రచారం జరుగుతుంది కదా, మార్చి పన్నెండో తారీఖు లోపు మీరు డేటు టైము ఫిక్స్ చేయండి, ఏ చోటైనా పర్వాలేదు. telangana రాష్ట్రంలో ఏ చోట మీరు చర్చకు సమ్ ప్లేసు సిద్ధం చేసినా మేము వస్తాం. లేదంటే మీకు ధైర్యం ఉంటే, మీకు చిత్తశుద్ధి ఉంటే, మీ మాటలల్లో నిజాయితీ ఉంటే రేపు కాకతీయ యూనివర్సిటీకి మీరు రండి. రేపు పంతొమ్మిదో తారీఖు ఫిబ్రవరి నేను చెప్తున్నాను, మీకు ధైర్యం ఉంటే మీరు రండి. ఇవాళ ప్రత్యర్థుల్ని ముక్కు నేలకు రాస్తారా అని చెప్పే అర్హత పల్లా రాజేశ్వర్ రెడ్డి గారికి ఎక్కడదండి? మీరు ఇచ్చినము అని చెప్పేటటువంటి లక్ష పైచిలుకు ఉద్యోగాలలో ముప్పై వేల మంది విద్యుత్ శాఖలో పనిచేసేటటువంటి ఆర్టిజన్సే ఉన్నారు. వాళ్లకు ఉద్యోగం ఇచ్చినాము అని మీరు చెప్తున్నారు. మాకు రెగ్యులరైజ్ చేసినట్టే చేసి అబద్ధాలు చెప్పి మాకు వేరే సర్వీస్ రూల్స్ ఇచ్చి పెట్టినరు, మాకు ఉద్యోగం ఇచ్చినట్టు కాదు, మేము కాంట్రాక్ట్ లేబర్ కిందనే ఉన్నామని వాళ్ళు చెప్తున్నారు. రేపు మీరు చర్చకు రండి, వాళ్ళను కూడా మేము తీసుకొచ్చి మీ ముక్కు నేలకు రాకిపిస్తాం. మీరు లక్షల సంఖ్యలో ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తున్నారు కదా, రేపు మీరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిండ్రో చెప్పండి, మీరెన్ని ఉద్యోగాలు ఇయ్యలేదో మేము చెప్పి కాకతీయ యూనివర్సిటీ ప్రాంగణంలో నిరుద్యోగుల చేత నిరుద్యోగుల ముందు పల్లా రాజేశ్వర్ రెడ్డి గారి ముక్కు మేము నేలకు రాకిపిస్తాం. ఇవాళ ప్రత్యర్థులు ఎందుకు ముక్కు నేలకు రాకిస్తారు? సమ్మె చేస్తే పాపం కరోనా కాలంలో గ్రామాలల్లో తిరిగి పదివేల రూపాయలకు ఉద్యోగం చేసుకునేటటువంటి ఫీల్డ్ అసిస్టెంట్లు వాళ్ళ ఉద్యోగాలు సమ్మె చేస్తే ఉద్యోగం తీసేటటువంటి తీసేసే నియంతృత్వ ప్రభుత్వం ఉంటే వాళ్ళ ఉద్యోగాలు పోతే ఎనిమిది నెలల నుంచి బతిలాడుకొని మా ఉద్యోగాలు మాకు కావాలని ధర్నాలు చేసి రాస్తారోకోలు చేసి పాపం ఒక మహిళ, ఒక ఆడబిడ్డ పల్లా రాజేశ్వర్ రెడ్డి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో ఉంటే పోయి కాళ్లకాడ కొంగుబరిచేటటువంటి దుస్థితిని క్రియేట్ చేసిన ఈ telangana రాష్ట్ర ప్రభుత్వంలో మీరు అభ్యర్థిగా పోటీ చేస్తున్నందుకు ఆరున్నరేండ్ల నుంచి ప్రగతి భవన్ల పాలేరు పనిచేసి ఇవాళ ఉద్యోగస్తుల చేత కన్నీరు పెట్టిస్తున్నందుకు పల్లా రాజేశ్వర్ రెడ్డి ముక్కు నేలకు రాకాలి. ఎవడు రాకుతాడు ముక్కు నేలకి? రేపు వస్తే ఆ ఫీల్డ్ అసిస్టెంట్లను అందరినీ పిలిపించి మీ ముక్కు నేలకు రాకిపిస్తాం మేము. ఇవాళ కరోనా కాలంలో ప్రైవేట్ రంగంలో ఉపాధి కోల్పోయి ఆరు లక్షల మంది ప్రైవేటు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అధ్యాపకులు జీవితాలు కోల్పోయి బతుకుదెరువు భారమై ఇరవై మంది దాకా ఆత్మహత్యలు చేసుకుని తిండికి అన్నం లేక అన్నమో రామచంద్ర అని ఏడుస్తుంటే ఒక ఐదు వేల రూపాయల జీవన భృతి ఇవ్వడానికి చేతగాలే మీకు. ముఖ్యమంత్రి పుట్టినరోజు అని చెప్పి వేడుకలు చేసుకుంటా ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు మీరు, దానికోసం మీరు ముక్కు నేలకు రాకాలి. ఇవాళ నిరుద్యోగం తాండవిస్తుంటే ఉద్యోగాలు లేకపోతే ప్రతి ప్రభుత్వ శాఖల ఖాళీలుంటే నోటిఫికేషన్లు ఇవ్వకుండా ఉద్యోగాలు భర్తీ చేయకుండా ఇవాళ పాపం చదువుకున్నటువంటి పట్టభద్రులైనటువంటి పిల్లలు వేసుకుందానికి రెండు జతల బట్టలు లేక మూడు పూటల తిండి తినడం లేక తల్లిదండ్రుల చేతనే ఇంకా కూడా బతకడం భారమైపోయి ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోతుంటే మీరు ఫామ్ హౌస్లలో వండుకొని జల్సాలు చేసుకుంటా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికగా ఎన్నికల్లో గెలుపొంది ఆరున్నర సంవత్సరాల నుంచి ప్రగతి భవన్ల పాలేరు పనిచేస్తున్న పల్లా రాజేశ్వర్ రెడ్డి బుక్కు నేలకు రాకాలి. దమ్ముంటే telangana ప్రభుత్వం నిజాయితీగా ఉద్యోగాలు ఇచ్చింది అని చూపించుకోదలుచుకుంటే రేపు రమ్మని చెప్పి నేను ఇవాళ ఇదే భూపాలపల్లిలో ఇదే ఓరుగల్లు జిల్లాలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసేటటువంటి యువ telangana పార్టీ అభ్యర్థిగా రాణి రుద్రమగా సవాల్ చేస్తున్నాను. ఆయన చేసినటువంటి సవాలే కదా, రెండు రోజులు కూడా కాలే కదా. రేపు దమ్ముంటే కాకతీయ యూనివర్సిటీకి రావాలని చెప్పి పల్లా రాజేశ్వర్ రెడ్డి గారికి చెప్తున్నాను. వరంగల్ ఉమ్మడి ఖమ్మం జిల్లాల ప్రజలకు కూడా నేను ఒక మాట చాలా స్పష్టంగా చెప్తున్నాను. మనం చాలా సమయం ఇచ్చినాము, ఆరున్నర సంవత్సరాలు వేచి చూసినాము, రెండు సార్లు అధికార పార్టీకి అవకాశం ఇచ్చినాము. ఇక్కడ ఉన్నటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీగా పల్లా రాజేశ్వరరెడ్డిని గెలిపిస్తే కనీసం ఒక్క సందర్భంలో కూడా ఆరున్నర సంవత్సరాలలో పట్టభద్రుల ప్రయోజనాల కోసం ఒక్కసారి కూడా మాట్లాడలేదు. ఇవాళ ఉద్యోగస్తుల ప్రయోజనాల కోసం ఒక్కనాడు మాట్లాడలేదు. అటువంటి వ్యక్తికి ఓటేయకుండా ఇవాళ సమాజంలో ఒక మార్పును తీసుకురావాల్సినటువంటి అవసరం telangana ప్రజలకున్నది. ఒక మార్పును తీసుకొచ్చి ఇవాళ నిజాయితీతో కూడినటువంటి telangana ఉద్యమ ఉద్యమ సాధనలో నిజాయితీగా పనిచేసి ఇవాళ telangana రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా యువ telangana పార్టీగా telangana పరిరక్షణ కోసం ఉద్యమ ఆకాంక్షల సాధన కోసం పనిచేసేటటువంటి మాకు ఓటేసి గెలిపించాలని చెప్పి మేము అర్హులమని కూడా ఇవాళ telangana ప్రజలకు పట్టభద్రులకు విన్న విన్నవించుకుంటున్నాం. మా పార్టీ అధ్యక్షులు జిట్టా బాలకృష్ణారెడ్డి గారి చరిత్ర కూడా మీ అందరికీ తెలుసు. ఇరవై ఏళ్లుగా ప్రజాసేవలోనే ఉండి ఆనాడు యువజన సంఘాలన్నింటినీ కూడా ఏకం చేసి ఒక యువ శక్తిని తయారు చేసి ఇవాళ ప్రజాసేవలో మమేకం చేసి ఆనాడు telangana రాష్ట్ర ఉద్యమ సమయంలో కూడా ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి యువతను కూడా ఒప్పించి అక్కడున్న యువజన సంఘాలను కూడా ఒప్పించి ఆనాడు telangana ఉద్యమంలో ఇక్కడున్నటువంటి యువతనందరినీ కూడా ఏకం చేసి ముందు కురికించిండ్రు. మలిదశ telangana ఉద్యమంలో ఒక పిడికెడు మంది telangana ఉద్యమకారులు ముందు వరుసలో ఉన్నోళ్ళు ఉంటే దాంట్లో మొట్టమొదటి వ్యక్తిగా మీరు జిట్టా బాలకృష్ణారెడ్డి గారిని చెప్పుకోవచ్చు. అట్లాంటి నేపథ్యం ఉన్నటువంటి వాళ్ళం మేము. ఇవాళ మా మా రాజకీయ పార్టీకి ఉన్నటువంటి పునాదులు అక్కడి నుంచి వచ్చినటువంటివి. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఎన్నికల్లో ఎట్లాంటి ఫలితాలు వచ్చినా కూడా ఏ రోజు కూడా వెనక్కి తిరగకుండా ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ప్రతి సందర్భంలో కూడా ఎక్కడ మా వ్యక్తిగత ప్రయోజనాల కోసం మేము తాకట్టు పెట్టకుండా కేవలం ప్రజా ప్రయోజనాలను ప్రజాసేవను మాత్రమే దృష్టి దృష్టిలో పెట్టుకొని పనిచేసినాం. మనం ఏ మాట అయితే చెప్పి అందరినీ కూడా ఒప్పించి telangana ఉద్యమంలో గుంజినమో ఇవాళ అదంతా కూడా నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం మనకున్నది. కాబట్టి ఎన్నికల ద్వారానే అది సాధ్యం. కాబట్టి ఇవాళ బయటుండి మేము ఎంత కొట్లాడినా రేపొద్దున చట్టసభల్లోకి మేము వెళ్ళితే తప్ప ఒక చర్చను తీసుకురాలేము, ఒక మార్పును తీసుకురాలేము. కాబట్టి ఆ చట్టసభల్లోకి వెళ్తే తప్ప అధికార పార్టీ అహంకారం అణగదు. కాబట్టి ఈ ఎన్నికలో ఖచ్చితంగా అధికార పార్టీకి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ నిజాయితీతో కూడినటువంటి నాలాంటి వాళ్లను ఆశీర్వదించి మీరు మీ ప్రతినిధిగా పంపిస్తే ఖచ్చితంగా వందకు వంద శాతం ఆ పదవికి ఆ బాధ్యతకు న్యాయం చేస్తానని కూడా మీ అందరికీ నేను చెప్తున్నాను. రేపటి రోజున రాణి రుద్రమ గెలిస్తే telangana పట్టభద్రులు గెలిచినట్టు, రాణి రుద్రమ గెలిస్తే telangana ప్రజలు గెలిచినట్టు, ఇవాళ యువ telangana పార్టీ గెలిస్తే telangana ఉద్యమకారులు గెలిచినట్టు. కాబట్టి నేను గెలిస్తే మీరందరూ గెలిచినట్టు. ఇవాళ మీడియా రంగంలోంచి వచ్చిన ఒక రాణి రుద్రమ గెలిస్తే జర్నలిస్టుల ఆకాంక్షల సాధనకు కృషి చేస్తుంది కాబట్టి ప్రతి జర్నలిస్టు కూడా గెలిచినట్టు.